వాక్యాన్ని గురించి ఆలోచించి అర్థం చేసుకోవడం, దేవుడు చేసిన మేలులను తలంచుకుంటూ దేవుని స్తుతించడం. ఇలాగ మన హృదయము దేవుని మేలులను ఎప్పుడూ తలపోస్తూ ఉండాలి. అది నోట్ల నుండి రావాలి. చాలామంది నా మనసులో చేసుకుంటానంటారు. మనసులో మంచిదే, నోట్లకే కూడా రావాలి కదా. నోట్లకే బయటికి వెళ్ళకపోతే అది మనసులో ఎట్లయితుంది? మనసులో చేస్తానని గ్యారంటీ ఏంది కదా. సో అట్లాంటి వాళ్ళు కొన్నిసార్లు చాలా ప్రమాదంలో పడిపోతారు. నేను మనసులో చేసుకుంటానా, నాకు మనసులోనే ఉన్నది అన్నోళ్ళంతా చాలాసార్లు ప్రమాదంలో పడతారు. సో నీ నోరు పని చేయాలి. దేవుని వాక్యం ఏం చెప్తుంది? యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపినని నీ హృదయం నందు విశ్వసించాలి. నీ నోటితో ఒప్పుకోవాలి. యేసు ప్రభు అని ఒప్పుకోవాలి, యేసు నాపై అధికారాన్ని ఒప్పుకోవాలి. తర్వాత యేసు ప్రభు మన కొరకు రక్తాన్ని కార్చినని ఒప్పుకోవాలి. వీటితో పాటు మన పాపాలను కూడా ఒప్పుకోవాలి.